TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం దగ్గర మొదలైన సీతారామ ప్రాజెక్టు నీళ్లు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏ ఒక్క మండలానికి ఇవ్వకుండా పక్క జిల్లాలకు తరలించడంలో ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రుల పనితీరని అర్థమవుతుందని CPI ML New Democracy Charla Dummagudem sub division కార్యదర్శి ముసలి సతీష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బుద్ధులూరు సమ్మక్క మడకం, సమ్మక్క మడకం, సీతాశ్రీ, శీలం శ్రీలక్ష్మీదేవి, అజయ్ రాజు, రమేష్, కనక పాల్గొన్నారు.
మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నీళ్లను మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నీళ్లను చేతులు పైకి లే.
మాకే కావాలి. మాకే కావాలి.
మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నీళ్లను వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
మాకే కావాలి. వర్ధిల్లాలి.
సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను మాకే ఇవ్వాలి.
మాకే కావాలి. మాకే కావాలి.
సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను ఖమ్మం రిజర్వాయర్గా మారుస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైఖరి నశించాలి.
మాకే ఇవ్వాలి. నశించాలి.
పేరు Musali Satish, CPIML New Democracy Party Bhadrachalam division నాయకుడిని. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న గోదావరి నీళ్లను సీతారామ ప్రాజెక్టు ద్వారా ఈ ఖమ్మం జిల్లాకి తరలించాలని చెప్పి చూస్తూ ఉన్నారు ముగ్గురు మంత్రులు. ఆ ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లాకు చెందిన వాళ్ళు. ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 7 లక్షల ఎకరాల భూములకు ఇవాళ నీళ్లు అందవలసిన ఈ సీతారామ ప్రాజెక్ట్ నీళ్లను ఇవాళ ఖమ్మం జిల్లాకు తరలించడం అనేది ఇవాళ చాలా ఇది దుర్మార్గమైన పరిస్థితి. అట్లాగే ఈ టేకులపల్లి మండలం రోళ్లపాడు చెరువుని రిజర్వాయర్గా మారుస్తానని చెప్పి ఇవాళ అధికార పార్టీ నాయకులు ఇవాళ ప్రభావాలు పలికారు. కానీ ఇప్పటి వరకు దాని గురించి ఆలోచించే పరిస్థితే లేదు. కాబట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన నీళ్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకే కేటాయించాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.